హాయ్ అండి, బ్లౌజెస్కి ఈ విధంగా కుడితే చాలా బాగుంటుందండి, ఈజీగా కుట్టొచ్చు. నేను వేరే క్లాత్ మీదే బ్లౌజ్ నెక్ గీసినట్టు గీసి ముందు పార్ట్ లాగా కుట్టి చూపిస్తున్నానండి. ఈ విధంగా కాడు కుట్టు కుట్టుకోవాలి బ్లౌజ్ నెక్కి. కుట్టాక నేను ఒక లైనే కుట్టానండి, మీకు కావాలంటే రెండు లైన్లైనా కుట్టొచ్చు, చాలా కొంచెం గ్రాండ్గా అవుపడుతుంది. ఈ విధంగా ఫ్లవర్స్ కుట్టాలి. లేజీ డేజీ అండి. ఫ్లవర్ కుట్టాక ఆ ఫ్లవర్ మధ్యలో ఒక గోల్డ్ కలర్ పోసి పెట్టానండి. మార్కు పెట్టుకోవాలండి, పెన్ పెట్టి కానీ పెన్సిల్ పెట్టి కానీ ఈ విధంగా మార్కు పెట్టుకుంటే చక్కగా నీట్ ఫినిషింగ్ వస్తుంది. ఆ మార్కు మీద కుడితేనే కరెక్ట్గా. ఈ విధంగా ఫ్లవర్స్ అన్నీ కుట్టాక ఈ విధంగా మెలికలాగా గీసుకోవాలి. గీసి ఆ మెలిక మీదే కాడు కుట్టు కుట్టాలి. ఈ విధంగా కుట్టుకోవాలండి. ఇప్పుడు లీవ్స్ కుట్టుకోవాలి. చాలా బాగుంటుందండి, ఈజీగా అవుతుంది, ఎవరైనా కుట్టొచ్చు, కుట్టు రాని వాళ్ళు కూడా ఈజీగా కుట్టొచ్చు.